నాయనా, ఓ నాయనా, మామ బ్యాంకులను పొలం కాడికే తోలుకొస్తుండే.
తీసుకురాని బిడ్డ.
ఇదే సార్ పొలము.
ఇక్కడ ఉంటాడా రాములు?
ఉంటాడు సార్.
పిలవా రాములు వీళ్ళు.
బావా బావా ఉన్నా? బ్యాంక్ వాళ్ళు వచ్చారు.
ఆ మామ, నాయన ఈయనే ఉన్నాడు, వస్తున్నాడు వస్తున్నాడు, ఆగు. ఇంకేం పని లేదు, ఒకరు చల్లగుంటారు బడు కర్రముఖం. అవునా
నిన్ననే పైసలు తెచ్చి పెట్టినాం కదా, రాని. అమ్మమ్మమ్మ,
మామకు మామ కండ్ల ముంగట ఎవ్వరు నిమ్మలంగా ఉండొద్దే నాయన. పొలం కాడికి తీసుకురావాల్సిన అవసరం ఏముంది? మామకు జర్ర నిమ్మలంగా ఉంటాను, కండ్లు మంట లేస్తుంది, ఎవ్వరు నిమ్మలంగా ఉండొద్దు దాని కండ్ల ముంగట.
ఆయన గురించి తెలియందే ఉంది బిడ్డ, ఆయన బుద్ధే అంత. ఆయన వస్తే రాని పాటు మన దగ్గర పైసలు తెచ్చే పెట్టినాం కదా.
బావా బ్యాంక్ వాళ్ళు
మేనేజర్ గారు నమస్తే. చెట్టు కింద కూర్చొని మాట్లాడుతుందండి సార్. రా, ఇక్కడ కూర్చుంటారా, ఇక్కడ కూర్చోండి, కూర్చోండి. ఇక బావి కాడ కదా సారు, ఇక్కడ కుర్చీలు కూడా ఉండవు.
పర్వాలేదు రాములు.
రాములు, నువ్వు లోన్ కట్టేది ఉండే కదా మన బ్యాంకులో.
అదిగా సారు, నేను ఎప్పుడైనా టైంకే కడతా.
అది
కానీ ఈసారి ఏమో పంట నష్టమా, వర్షాలు వచ్చి ఇక అట్లని మా చెల్లి దగ్గర పోయి పట్నం పోయి పైసలు తెచ్చిన ఇంటికాడ ఉన్నాయి, కట్టేస్తే ఇలా.
నీకు గవర్నమెంట్ వజన్ తగ్గించింది రాములు, 1,00,000 రూపాయలు మాఫీ ఇచ్చింది.
అవునా సారు?
నువ్వు 1,50,000 కట్టకు, ఆ మీద 50,000 కట్టుకో, మొత్తం బీమాకి అవుతుంది నీకు.
అవును రాములు, నువ్వు 50,000 కడితే చాలు.
ఎంత మాట మంచి మాట చెప్పినావు సారు, వాళ్ళు సంతోషమే.
మళ్ళా నీకు సంతోషం అమ్మా?
సంతోషం సార్.
నా బిడ్డ కూడా ఎంత సంతోషపడుతుంది చూడు.
అందరికీ మాఫీ అయిందా సారు?
లోన్ ఎవరైతే తీసుకున్నారో కట్టలేదో బేబాకి అయింది వాళ్ళకు. నువ్వు తీసుకోలే, నీకు మాకు రాలే.
రాములు, ఈ లోన్ అయిపోయింది, కొత్త లోన్ కావాలంటే లోన్ తీసుకో, సరిగా కట్టాలి.
సరే సార్.
మీరు ఇక మీదనన్నా చక్కగా కట్టుకోరు. బ్యాంకు ఎవరిదమ్మా? మీది. చక్కగా కట్టుకుంటే మంచిగా ఉంటుంది.
మా నాయన ఎప్పుడు సరిగ్గానే కడతాడు సారు. ఈ తాప వానలు ఎక్కువ వచ్చి పంట నష్టం వచ్చింది, ఇది ఒక్కసారే కట్టలేదు సారు. మీరు కూడా చూస్తూనే ఉంటారు కదా సారు, ఎప్పుడు ఇంకోసారి ఎంబడి మీరు వస్తూనే ఉండే.
అవ్వమ్మా, ఎప్పటికి ఒక తీరు ఉంటుందా? ఎప్పుడు ఒక తీరు ఉండదు కదా. ఇప్పుడైతే గవర్నమెంట్ ఆపించింది, ఎప్పటికి ఇస్తుందా?
అదే
ఇయ్యదు కదా. మీరు మంచిగా కట్టుకోరు ఇక.
అవును,
మీరు మంచిగా
సరే సార్,
సరే సరే సరే
ఉంటే వ్యవసాయం ద్వారా
ఈసారి చక్కగా కట్టొద్ది.
సరే సరే.
సరే సారు, ఆ 50,000 కడతా, ఇంటికాడనే ఉన్నాయి సారు. మీరు అట్లా తిరిగి వచ్చేసరికి నేను ఇంటికి వస్తా.
మంచిది.
ఏం బిడ్డ, 1,00,000 రూపాయలు మాఫ్ చేసిందంటే సార్ చాలా చాలా మీకు దావతిస్తా సార్.
1,00,000 రూపాయలు మాఫీ. ఏది దావత్ వద్దు రాములు, నువ్వు మంచిగా లోన్ చేసుకొని వ్యవసాయం చేసుకుంటే చాలు.
నాయన కూరగాయలు కూరగాయలు వేసేసాను
సార్ ఆ తోటలో పోయి
వద్దమ్మా, వద్దు వద్దు, మాకు సూపర్ మార్కెట్లో మేము తెచ్చుకుంటాం కానీ మీరు మంచిగా చేసుకొని మార్కెట్లో అమ్ముకోరు.
మంచి సారు.
మేము మందేయకుండా పండిస్తాం సారు, మీరు మందులు అన్నీ తెచ్చుకొని తింటారు. మీరు మీకు ఇంత సాయం చేసారు మా కూరగాయలు లెక్కనా బిడ్డ
ఈ మందులు కాదు రాములు, మీరు మందు వేయకుంటే చాలు.
నాయన
కూరగాయ.
వస్తాం రాములు.
వస్తాం రాములు.
సరే,
మామ మంచి పని చేసినావు మామ, బ్యాంకులో నీ పొలం కాడికి తీసుకొచ్చి.
భలే సంతోషం అయిందిరా ఇవాళ నువ్వు బ్యాంకు వాళ్ళని తీసుకొచ్చావు కాబట్టి ఇంత సంతోషమైన వార్త నీ ద్వారా వినాల్సి వచ్చింది.
మామ మంచి కోరేటోడే మా నాయన, మన మంచి కోరుతాడు మామ.
ఆడు కూడా ఎంత సంతోషపడుతుంది చూడు, ముఖం చూడు.
కూరగాయలు ఆడ తెంపి పెట్టినా సారోళ్ళకి ఇచ్చేయ బ్యాగు, నేను మళ్ళీ తెంపుకోపోతే ఇంటికి. 1,00,000 రూపాయలు పోయినాయి అంటే నాయన
బిడ్డ, మన టైంకు ఆ 15 అప్పుడు పైసలు ఉన్నాయనుకో, ఈ మ్యాథ్స్ మనకు రాకపోతుండేనే.
10 దినాలు ఆలస్యం అయింది, నయమైంది.
10 దినాలు ఆయన 1,00,000 మిగిలినాయి.
నాకు చెప్తున్నావు ఆగుతలేదు.
అప్పుడు కట్టింటే ఇది రాకపోయినా 1,00,000 రూపాయలు మాఫైంది బిడ్డ, భలే సంతోషం అనిపించింది నాకైతే.
అవునైనా మనము 10 దినాలు ఆలస్యం అయినందుకే నయమైంది నాయన. అప్పుడు కట్టుంటే 1,50,000 కట్టాల్సి వస్తుండే.
ఇప్పుడు ఇంట్లో ఉంటే నేను గట్ట కుట్టినా ఖచ్చితంగా అడుగుతుంటి, అది లేనిదే మంచిది. అప్పుడే లేకపోయా అని మనం అనుకున్నాం కానీ లేనిది అలా 1,00,000 రూపాయలు దేవుడే అనుకో, ఇక మంచి 1,00,000 రూపాయలు మిగిలినాయి.
అంతే నాయన.
బిడ్డ, ఆ 1,00,000 రూపాయలు రేపు అత్తలకు పంపిస్తా. ఇంట్లో ఉన్నాయనుకో ఖర్చు అయిపోతుంది దేనికో దానికి.
ఆగే నాయనా, ఇప్పుడే తొందరపడి ఏమి ఇయ్యకు అత్తకు పైసలు. అత్త మన దగ్గర ఏమైనా మిత్తి తీసుకుంటుందా? తీసుకుంటలేదుగా. తొందర ఏం పడకు, జర ఆలోచన చేసి ఏదైనా చేద్దాం నాయనా. దా ఏదైనా నువ్వు అత్తకు మాత్రం ఇయ్యకు తొందరపడ పైసలు.
ఈ ఆకేయ బర్రెని కట్టేయలేదా?
కట్టేలే నాయనా, పొలంలోకి వస్తుంది అది చేన్లకి.
ఏ ఆకేయ, ఈడు ఓ పని చెప్తే ఓ పని చేస్తాడు, ఈడు ఎక్కడ పోయిండో ఈడు.
అరే నాయనా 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 నాయనా, బర్రెంటే యాదకొచ్చింది, మనం 3 బర్రెలను కొందాం నాయనా.
ఏం బిడ్డ, ఆ ఉన్న బర్రెలే ఆడు కట్టేస్తాడు, మళ్ళీ 3 బర్రెలు ఏడకుంటాం బిడ్డ.
అని ఉత్త పుణ్యానికి ఇస్తున్నామే పైసలు. ఆ ఒక్క బర్రెలకు ఇంకో 2 బర్రెలు 3 బర్రెలు 1,00,000 రూపాయలు ఎన్ని వస్తే అన్ని బర్రెలు కొందాం. కొనేస్తే చూసుకుంటాడు. మనము ఖర్చు చేస్తలేం కదా నాయన, ఉట్టిగానైతే ఖర్చు చేస్తలేం కదనే.
అంతే అంటావా?
అత్తకు కొంచెం లేట్ అయినా కూడా ఇంకా 6 నెలలైనా ఆగుతుంది అత్త.
అవును బిడ్డ, మంచి ఆలోచన ఇది.
అడిగిరా ఏమన్నా బర్రెలుంటే.
నిన్న కిష్టిగాడు ఉండి మన ఊళ్ళో ఎవరు బర్రెలు అమ్ముతాడు అన్న కాక అంటుండే, కనుక్కుంటాను. జర పెద్ద బర్రెలు తెద్దాం మరి తెస్తే ఇక.
తీసుకురా.
మంచి ఆలోచన వచ్చింది బిడ్డ నీకు, మంచి పని చేసినావు.
అంత బ్యాంకులు చేసిందే నాయన మనకి. ఆ బర్రెని కట్టేసాం పై చేనులో వేస్తుంది అది.
మంచి ఆలోచన వచ్చింది బిడ్డ నీకు, మంచి పని చేసినావు
అంత బ్యాంకులు చేసిందే నాయన మనకి.
బిడ్డ. మంచి బర్రెలు ఉన్నాయనుకో 3, రోజు 20 లీటర్లు పాలిస్తాయి. నువ్వు చెప్పినట్టే 6 నెలల అత్తకి ఇస్తామన్న పైసలు ఇవ్వచ్చు, మన బర్రెలు బర్రెలు మిగిలిపోతాయి. మరి తెలియ బిడ్డ, నువ్వు ఏ ఇంటికి పోతావు కానీ ఆ ఇల్లు కలకలలు ఆడుతుంది.